పురం మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి 9 పంచాయతీలండి. 30 పంచాయతీల్లో 9 పంచాయతీలు 60 గిరిజన గ్రామాలకు సంబంధించిన ఈ పూర్ణపాడు లాబేసి వంతెన 2006లో 3,50,00,000తో ప్రారంభించారు. నేటికి 18 సంవత్సరాలు అవుతుంది. 3 పిల్లర్లు కట్టడానికే ఈ పాలకులకి చిత్తశుద్ధి లేదు, ఈ అధికారులకి ఏమాత్రం కూడా శ్రద్ధ లేదు. ఇలాంటి సందర్భంలో ఈరోజు పూర్ణపాడు లాబేసి వంతెన లేకపోవడం వల్ల గతంలో 1996లో అటు ఆంధ్ర ఇటు ఒరిస్సా సరిహద్దులో ప్రమాదం జరిగి 36 మంది గిరిజనులు చనిపోయారు. ఆ సందర్భంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు దేవేంద్ర గౌడ్ వచ్చారండి, వంతెన కడతామని చెప్పారు. నేటికి 18 సంవత్సరాలు అవుతుంది. 60% పనులు ప్రారంభించారు. 40% పనుల కోసం మేన మేసలు వేసే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో గత వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్నిటికీ బటన్ మీద బటన్ నొక్కారు తప్ప ఈ వంతెన గురించి బటన్ నొక్కపోవడం వల్ల ఇక్కడ మాజీ డిప్యూటీ సీఎం గారు ఉన్నారండి, పుష్పజీవన్ మేడం గారు. ఇదిగో వంతెన అయిపోద్ది, 2022 కల్లా వంతెన అయిపోద్ది నడిచేయాలని చెప్పి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోయి మరి కాంట్రాక్ట్ కనిపించలే. కాంట్రాక్ట్ 15 రోజులు పనిచేసి ఆ కాంట్రాక్ట్ డబ్బులు వస్తే కాంట్రాక్ట్ వెళ్ళిపోండు. ఇలాగా ఈ ఏరియా ప్రజలందరూ కూడా గిరిజనులు ఓట్లు తీసుకొని జిల్లా నుండి రాష్ట్ర స్థాయి వరకు పదవులు పొందారు తప్ప ఈ వంతెన ఒగ్గించారు. కాబట్టి ఇలాంటి సందర్భంలో కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన మొన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మాటిచ్చారు, ఈ వంతెన కడతాము, ఈ గిరిజనులకు భరోసా కల్పిస్తామన్నారు. ఇక్కడ తోయక జగదీశ్వరి మేడం గారు కూడా గట్టి పట్టుదలతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి వెళ్ళి చెప్పడంతో ముఖ్యమంత్రి గారు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా స్పందించారు. కాబట్టి నాయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మీరైనా స్పందించారు, మీకు ధన్యవాదాలు. వెంటనే ఈ వంతెన పనులు ప్రారంభించాలి. ఇప్పుడు అధికారులు అనమాట నీరు ఉందని చెప్తారు, నీరుకి దీనికి సంబంధం లేదు. వెంటనే సెప్టెంబర్లో కానీ పనులు ప్రారంభించకపోతే పెద్ద ఎత్తున మళ్ళీ ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం. వెంటనే వంతెన పనులు ప్రారంభించాలి. పూర్ణపాడు వైపు పనిచేయొచ్చు, లాబేసి వైపు పనిచేయొచ్చు. వరదలు అప్పటికల్లా తగ్గిపోయిన తర్వాత నాగవల్లి నదిలో 3 పిల్లలు నిర్మించండి. ఆ విధంగా ఈ 9 పంచాయతీల ప్రజలు ఆదుకోవాలని చెప్పి, లేకపోతే జగన్మోహన్ ప్రభుత్వం ఎలాగైతే ధర్నాలు నిరసన తెలియజేస్తే ఆ విధంగా నిరసన తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి సెప్టెంబర్ నెలలోపే ఈ పనులు పూర్తి చేసి ఈ గిరిజన ప్రజలు కాపాడాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాం.